నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news. Khairatabad M L A Danam Nagender తన పదవికి రాజీనామా చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ నేతలు స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. దీనిలో దానం నాగేందర్ వివరణ ఇవ్వకపోవడంతో మరోసారి నోటీసులు అందాయి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన దానం నాగేందర్పై అనర్హత పిటిషన్లో ప్రతికూల నిర్ణయం వస్తే రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయని ఆయన అనుచరులు భావిస్తున్నారు. దీంతో రాజీనామా చేస్తే ఎలా ఉంటుందన్న యోచనలో దానం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వందేమాతరం ఆలపించిన సౌత్ కొరియా నేత. రిపబ్లిక్ ఆఫ్ కొరియా జాతీయ అసెంబ్లీ సభ్యురాలు జావన్ కిమ్ భారతీయుల హృదయాలను గెలుచుకున్నారు. గోవాలో జరుగుతున్న వెఫ్స్ ఫిలిం బజార్ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఆమె వందేమాతరం ఆలపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆమె డెడికేషన్ కు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. ఆ వీడియో చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయని కమెంట్స్ చేస్తున్నారు. రాష్ట్రంలో మరో కొత్త కార్యక్రమం. రాష్ట్రంలో రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగు నుంచి ప్రారంభించనున్నారు. ఇందులో రైతులకు లాభాలు లభించే పంచసూత్రాలపై అవగాహన కల్పించనున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు రైతు ఇళ్లకు ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్లి పంట ఎన్నిక, లాభదాయకమైన పంటలు వంటి వివిధ అంశాలపై వివరిస్తారు. డిసెంబర్ మూడున రైతు సేవా కేంద్రాల్లో వర్క్ షాపులు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం రైతులకు మేలు చేస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి కేసులో సిట్ దర్యాప్తు మరింత వేగవంతమైంది. మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని హైదరాబాద్లో ఆయన నివాసంలోనే దాదాపు పన్నెండు గంటల పాటు ప్రశ్నించింది. మాజీ పీఏ చిన్నప్ప వాంగ్మూలం ఆధారంగా సిట్ కీలక అంశాలపై ఆరా తీసింది. ముఖ్యంగా టెండర్ల నిబంధనలో మార్పులు ఎలా జరిగాయి, కల్తీ నెయ్యి నిర్ధారణ అయిన కంపెనీలకు ఈ మొత్తం వ్యవహారంలో తన పాత్ర ఏమీ లేదని, అన్ని నిర్ణయాలు అధికారులే తీసుకున్నారని సుబ్బారెడ్డి వెల్లడించినట్లు సమాచారం. జీ ట్వంటీ సదస్సుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. రేపు ఎల్లుండి దక్షిణాఫ్రికా వేదికగా నిర్వహించనున్న జీ ట్వంటీ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో జోహన్స్బర్గ్ చేరుకున్నారు. ఇండియా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా ఐబీఎస్ఏ నేతల సమావేశంలో పాల్గొని అనేక మంది ప్రపంచ నాయకులతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. వరుసగా నాలుగోసారి ఓ గ్లోబల్ సౌత్ దేశంలో జరుగుతున్న జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం అయింది. సదస్సులోని మూడు సెక్షన్లలో ప్రధానిని ప్రసంగించనున్నారు.